హాయ్ దిస్ ఇస్ ప్రియా ముందుగా V1 న్యూస్ ప్రేక్షకులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. వైభవంగా ఏకాదశి పర్వదిన వేడుకలు బోధన్ నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఆలయాలలో ఏకాదశి పర్వదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. హనుమాన్ మందిరంలోని పాండురంగమూర్తులకు విశేష పూజలు నిర్వహించారు. మారుతి మందిరంలో స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం ప్రధాన అర్చకులు ప్రవీణ్ మహారాజ్ మాట్లాడుతూ ఏకాదశి పూజలు నిర్వహించడం ద్వారా భక్తులకు విశేష పుణ్యం లభిస్తుందన్నారు.
భక్తజనేతి సాధుజనేతి చంద్రభాగేతి जे స్నాన जे करती అని విఠలాచి దర్శన करती అని చెప్పేసి ఈరోజు ప్రత్యేకంగా ఆ పాండురంగడు మరి ఆ విఠలేశ్వరుని దర్శించుకోవడం చాలా పుణ్యప్రదమని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నారు. ఈరోజు పండర్పురంలో అతి విశేషంగా జనము భక్తులు సందడిగా ఉంటుంది. అదే సందడిగా కొద్దిగా మన దగ్గర కూడా ఈ ఆలయంలో కనబడుతుంది. చాలా విశేషము. అందరు కూడా శుభాలు కలగాలని కోరుతూ జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమ. శ్రీ గురుభ్యో నమో నమ. ముందుగా అందరికి కూడా బోధన్ పట్టణ భక్తులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలతో ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి ఈ రోజు మనము నిర్వహించుకుంటూ వస్తున్నాము. అలాగే మరి మన మారుతి మందిరంలో విఠలేశ్వర పాండురంగ రుక్మిణీ సమేతస్య పాండురంగ స్వామి వారి యొక్క ప్రత్యేకమైనటువంటి పూజలు చేయడం గత ఆనవాయితీగా వస్తున్నది. అయితే ఈ పంఢరపురంలో వెలిసినటువంటి ఆ పాండురంగడే ఇక్కడ ఉన్నట్టుగా భావన చేసి ఆ రుక్మిణీ సమేత పాండురంగణ్ణి ఈరోజు మనము ఆ స్వామికి పూజలతో కొలుసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క తొలి ఏకాదశి ప్రత్యేకత ప్రతి సంవత్సరం కూడా ఆ- ఆషాఢ మాసంలో వస్తుంది. అయితే దీనికి చిహ్నం అంటే ఇక ముందు ముందు రాబోయే రోజులన్నీ కూడా శుభకార్యాలతో ప్రారంభమవుతాయని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అయితే ఈ తొలి ఏకాదశి ప్రారంభమైన తర్వాత మనకు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది అమావాస్య తెల్లవారితోనే. మరి ఆ అమావాస్య తెల్లవారంతోనే శ్రావణ మాసము, ఆ తర్వాత భాద్రపద మాసము, ఆ తర్వాత ఆశ్వీజ మాసము, ఇలా అన్ని కూడా పండగలు ప్రారంభము కావడానికి ఇది ఒక చిహ్నం. అలాగే ఈ రోజుతో మనకన్నీ కూడా శుభ, ఆ, ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో, పండుగలు ఉంటాయో అవన్నీ కూడా ప్రారంభమవుతున్నాయి. మరి ఈ సందర్భాన మన బోధన్ పట్టణంలో ఉన్నటువంటి మారుతి మందిరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మారుతి మందిరంలో ఈ రోజు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బోధన్ పట్టణ భక్తులు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో గారు, ఆ తర్వాత జూనియర్ అసిస్టెంట్స్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమానికి అన్ని కూడా వసతులు ఏర్పాటు చేశారు వారు. మరి ఆ భగవంతుడు అందరికి కూడా మరి కాపాడాలని కోరుతూ, అలాగే ఈ నెలలో వర్షాలు అధికంగా పడాలి, పాడి పంటలు కూడా పండాలి, దేశం సస్యశ్యామలుగా ఉండాలని కోరుతూ పాండురంగ విఠాల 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 విఠాల.
అలాగే అంటారు ఆషాఢి కార్తీక భక్త జనేతి మరాఠీలో చెప్తారు ఆషాఢ.